కోప కోపము తీర్చుకొనుట అదే యెహోవా వాక్కు.
దేవునికి స్తోత్రం, దేవుడికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడగు యేసుక్రీస్తు నామమున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తుంటూ ఉన్నాను. అదేవిధంగా లైవ్ వీక్షిస్తున్నటువంటి మీకును ప్రభు పేరట శుభములు తెలియజేస్తుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, నేటి కాలంలో చాలామందికి ఒక ప్రశ్న వేధిస్తూ ఉంది. ఏంటో తెలుసా? క్రైస్తవులు ఎలా బ్రతకాలో తెలియట్లేదు. క్రైస్తవులు పేరుకి క్రైస్తవులే, పేరుకి యేసు ప్రభుని తెలుసుకున్నోళ్లే, పేరుకి యేసు ప్రభుని ఆరాధిస్తున్నోళ్ళే, కానీ ఎలా బ్రతకాలో తెలియట్లేదండి. చాలా చోట్ల ఒక సాక్ష్యం వినపడతా వస్తుంది. ఏంటో తెలుసా? యేసు ప్రభు గొప్పోడండి, యేసు ప్రభు గొప్పోడండి, కాబట్టి అన్ని కులాల వారు యేసు ప్రభుని నమ్ముకొని యేసు ప్రభుని పూజిస్తున్నారండి. అంటే యేసు ప్రభు వరకు గొప్పోడే, యేసు ప్రభు వరకు విలువైనవాడే, యేసు ప్రభు వరకు ఏలు పెట్టి చూపించడానికి కూడా ఏ పొరపాటు ఆయనలో లేనివాడు. మరి క్రైస్తవులు అంటే ఎవరండి? క్రైస్తవులు అంటే ఎవరు? క్రీస్తుని పూజించే వాళ్ళే కదండి, అంతేనా? ప్రభుని ఆరాధించే వాళ్ళే కదండి, ప్రభు సన్నిధికి వచ్చేవాళ్ళే కదండి, ప్రభుని కొనియాడేవారే కదండి, ప్రభు యొక్క మాటలు చదివేవారు కదండి, ప్రభుకి ప్రార్థన చేసేవారు కదండి, ప్రభుకి పాటలు పాడేవారు కదండి. వీళ్ళే కదా క్రైస్తవులు అనుకునేది మనం. అయితే క్రైస్తవులు ఎలా బ్రతకాల అనేది ప్రశ్న. ఇప్పుడు క్రైస్తవులు ఎవరు అసలు? అన్యులు ఎవరు? జ్ఞాపకం చేసుకోనండి. ప్రభువుని ఎరగని వారు అన్యులు, ప్రభువుని ఎరగని వారు అన్యులు. ప్రభువును ఎరిగి ప్రభు యొక్క రక్తంలో కడగబడి ప్రభువుని ఆరాధించే వాళ్ళు క్రైస్తవులు. వీళ్ళు అన్యుల యొక్క ఆచారాలు చేయకూడదు, అన్యులు నడిచిన విధంగా నడవకూడదు, అన్యులు చూసిన విధంగా చూడకూడదు, అన్యుల యొక్క విధానంలో వీళ్ళు ఉండకూడదు. కారణం ఏంటో తెలుసా? వీళ్ళు క్రీస్తుని అంగీకరించి నడుస్తున్నవారు. జ్ఞాపకం చేసుకోనండి నా ప్రియ దేవుని పిల్లలారా, క్రైస్తవులు అనగా ఎలా బ్రతకాలంటే క్రీస్తు విలువ కలిగిన వాడని అన్యులు ఒప్పుకుంటూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు గొప్పవాడని ఆయనని అందరూ ప్రపంచ దేశాలు ఒప్పుకుంటా ఉన్నాయి. ప్రపంచ దేశాలు యేసు ప్రభు యొక్క బోధలకు ఇష్టపడి అనేక మంది క్రైస్తవులుగా మారుతూ వచ్చారండి.
పాకిస్తాన్లో కూడా, కమ్యూనిస్ట్ దేశమైనటువంటి చైనా దేశంలో కూడా యేసు ప్రభుని పూజించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే యేసు ప్రభు గొప్పోడే, యేసు ప్రభు విలువ కలిగినోడే. మరి యేసు ప్రభు బిడ్డలు ఎలా బ్రతకాలా? విలువగా బ్రతకాలి. అవునా? విలువ కలిగి బ్రతకాలి, గొప్పగా బ్రతకాలి. విలువ కలిగి బ్రతకాలంటే, విలువ రావాలంటే నీకు మీకు ఒక మాట చెప్తాను. నేను నేను నా భార్యకి గౌరవిస్తేనే ఆవిడ నాకు గౌరవిస్తుంది. నేను నా భార్యని నా ఇంట నా ఇంట అనగా నా తల్లిదండ్రుల సమక్షంలో, నా తోడబుట్టిన వారి సమక్షంలో, నేను ఉంటున్నటువంటి నా ఇంటి పరిసర ప్రాంతాలలో నా భార్యని నేను గౌరవిస్తే ఆవిడ తన పుట్టింటి దగ్గర వారి చుట్టాల మధ్య, వారి తల్లిదండ్రుల మధ్య, వారి గ్రామంలో నన్ను గౌరవంగా చూస్తారు. గుర్తుంచుకోండి ఈ విషయాన్ని. నా ఇంటిలో ఉన్న నా భార్యను నేను ఇష్టానుసారంగా మాట్లాడుతూ గౌరవం చూపనప్పుడు ఆవిడ తన ఊరిలో తన ప్రజల మధ్య గౌరవం చూపాల్సిన అవసరం ఏముంది చెప్పు? అర్థమవుతుందా ఈ భాష? గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకునే దాంట్లో ఉంటుంది. ఇంకొకటి మీకు తెలియజేయాల్సింది ఏంటంటే, నీవు క్రైస్తవుడివి, క్రైస్తవురాలి. ఎలా మా ఎలా క్రైస్తవుడు అయ్యావు? ఎలా క్రైస్తవురాలుగా మార్చబడ్డావు? ఎవరు ఏయో బట్టలు ఇస్తే మార్చబడ్డావా? ఎవరు ఏయో డబ్బులు ఇస్తే మార్చబడ్డావా? నేటి కాలంలో చాలామంది అనుకుంటారు క్రైస్తవ్యంలో వెళ్ళడానికి వాళ్ళు ఏదో డబ్బులు ఇచ్చుంటారా, వాళ్ళు ఏదో బట్టలు పెట్టుంటారా, వాళ్ళు ఏదో ఇల్లు కట్టించుంటారా అని చాలామంది అనుకుంటున్నారు. ఇల్లు కట్టించుంటే, బట్టలు పెట్టి ఉంటే, డబ్బులు ఇచ్చుంటే ఆర్ఆర్కే మూర్తి గారు మారేవాడా? సతీష్ కుమార్ మారేవాడా? ప్రవీణ్ మారేవాడా? పీజే స్టిఫెన్ పాల్ మారేవాడా? ఏమండి వారా? భక్ వాళ్ళు విలువగా బ్రతికారు. విలువైన దేవుణ్ణి వారు గుర్తించారు, వాళ్ళు విలువగా బ్రతికారు. జ్ఞాపకం చేసుకోనండి. ఏ సన్నకి ఏ డబ్బులు ఇస్తే మారాడు ఆయన? ఏ సన్నగారు ఏ బట్టలు పెడితే మారాడు? తన బ్రతుకుని మార్చిన దేవుడి కొరకు తన జీవితాంతం బ్రతికాడు ఏసన్న గారు. ప్రియ దేవుని సంగమా, జ్ఞాపకం చేసుకోనండి, క్రైస్తవులు విలువగా బ్రతకాలి. ఎందుకో తెలుసా? రండి దేవుని వాక్యాన్ని ఒకసారి చూసుకుందాం. కొరింథీ రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది చివరి మాట.
చివరి మాట, మీరు మీ సొత్తు కాదు. కొరింథీ రాసిన మొదటి పత్రిక ఆరు పంతొమ్మిది చివరిలో ఉంటుంది. మీరు మీ సొత్తు కాదు. అదేంటి, మనం మన సొత్తు కాదా? ఇది ఎక్కడ మాట? నేను డబ్బిచ్చి కొనుక్కున్నానమ్మా ఈ ఫోన్ని, అది ఎవరి సొత్తు? నా సొత్తు. డబ్బిచ్చి కొనుక్కున్నా కాబట్టి నా సొత్తు. అంతకుముందు ఎవరి సొత్తు? షాపోడు సొత్తు. అంతకుముందు ఎవరి సొత్తు? తయారు చేసినోడు సొత్తు. అంతేనా కాదా? తయారు చేసిన వాడు అతని దగ్గర ఉన్నంత వరకు అతని సొత్తు. ఎప్పుడైతే షాపు వాడికి అమ్ముతాడో అప్పుడు షాపు వాడు కొనుక్కున్నాడు కాబట్టి అతని సొత్తు. అప్పటి తర్వాత నేను పోయి డబ్బు పెట్టి కొనుక్కుంటే అది నా సొత్తు. షాపు వాడు వచ్చి నా సొత్తు అంటే ఊరుకుంటే సరిపోతుందే? తయారు చేసినోడు ఇది నా సొత్తు అంటే కుదిరిద్దా? మరి మనము మన సొత్తు కాదు, తెలుసా విషయం? అనుకుంటా, ఏ నా సొత్తు, నా ఇష్టం, నా ఆలోచన, నా ఉద్దేశం. నో నో, నువ్వు నీ సొత్తు కాదు. ఈ విషయాన్ని ఎందుకు నీ సొత్తు నువ్వు కాదని అంటున్నారో చూడండి. ఆరు ఇరవై, విలువ పెట్టి కొనబడిన వారు కనుక. చాలు, ఏం పెట్టి? ఎంత విలువ? టమాటాలు వస్తాయి పాపం. ఆ టమాటా వాళ్ళు ఆటో వేసుకున్న మన ఊరు కారం పొడి ఉన్న రేటు కంటే ఒక ఐదు రూపాయలు పొడిలో రాని రేటు కూడా అడుగుతాం మనం కొన్నిసార్లు. కేజీ టమాటా ఇరవై రూపాయలు కారం పొడిలో, వాళ్ళు ఇక్కడ ఏంది పాతిక రూపాయలు అమ్ముకుంటారేమో పాపం, అంతే కదా. మరి వాళ్ళు ట్రావెలింగ్ అమౌంట్ కూడా కావాలి కదా పెట్రోల్కి. మనం ఏం చేస్తాం, పది కొత్తయా ఐదు కొత్తయా? వాడు కారం పొడి కూడా ఇట్లా డబ్బులకి. ఉదయం తెచ్చాను కూరగాయలు, కేజీ ఇరవై రూపాయలు ముక్కుపిండి వసూలు చేసినారు టమాటా. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంతకు అమ్ముతారు? ఆటో మీద వస్తున్నారు కాబట్టి ఒక ఇరవై ఐదు అంటారు. మనం ఏమంటాం, పదిహేనుకి ఇస్తావా, పదికి ఇస్తావా కదా. ప్రియ దేవుని బిడ్డలారా, విలువ పెట్టి కొంటున్నావా, విలువ లేకుండా కొంటున్నావా? నువ్వు నీ దగ్గర ఉన్నటువంటి డబ్బు పెట్టి దాన్ని కొనుక్కుంటున్నావు, గుర్తుంచుకో. ఇక్కడ రాయబడుతున్న మాట, మీరు మీ సొత్తు కారు. ఎందుకో తెలుసా? విలువ పెట్టి కొనబడిన వారు. ఎవరు విలువ పెట్టారు, ఎవరు కొనబడ్డారు అనేది కావాలి. అర్థమవుతుందా? ఎవరు విలువ పెట్టారు, ఎవరు కొనబడ్డారు? ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభు విలువ పెట్టాడు.
ఎందుకు విలువ పెట్టాడయ్యా అంటే, ప్రతి ఒక్కరు కూడా పాపము అనే దాస్యంలో మగ్గిపోతూ ఉన్నారు. పాపము యొక్క నియమ నిబంధనలో నలిగిపోతూ ఉన్నారు. వారిని విడిపించాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాకే చెప్పాను, యోమెన్ అక్కడ ఆమె నిషా కేరళ ఆమె ఏదో అనుకోకుండా ఆవిడని ఏదో చేద్దామని చూస్తే అవతలోడు అనుకోకుండా ఇప్పుడు ఇంజక్షన్ చేయటమో ఏదో చేసిన సంథింగ్ చచ్చిపోయాడు. ఆవిడ గురి శిక్ష పడది. ఇప్పుడు ఆవిడని విడిపించాలంటే ఏ చట్టాలు ఒప్పుకోగాని ఒక్కటి ఒప్పుకోవడానికి అవకాశం ఉంది తెలుసా? ఏంటో తెలుసా? వారికి డబ్బు ఇవ్వాలి తెలుసా? వాళ్ళకి డబ్బు ఇస్తే ఆ డబ్బుకి ఆ కుటుంబం ఒప్పుకుంటే ఉరి శిక్ష ఆగిపోతుంది. ఆ డబ్బు ఇవ్వడానికి కూడా వారి యొక్క తల్లిదండ్రులు, వారి కుటుంబ సభ్యులు, మన దేశము అంత రెడీగా ఉంది. ఎందుకంటే ఆ మనిషి ప్రాణం కాపాడటానికి, ఒక్క మనిషి ప్రాణం కాపాడటానికి భారతదేశం యావత్తు ఎదురు చూస్తూ ఉంది. డబ్బు ఇచ్చి ఆ శిక్ష నుంచి ఆమెను తప్పించబడాలంటే ప్రపంచ దేశాలలో ఉన్న ప్రతి మనిషి పాపానికి బానిసైనప్పుడు ఈ పాప బానిసత్వం నుంచి విడిపించబడాలంటే మరి ఏం చేయాలా అంటే యేసయ్య ప్రాణం పెట్టాలి. ఎందుకంటే హెబ్రీ పత్రికలో ఒక మాట ఉంది, ఇప్పుడు గుర్తొస్తుంది చూడండి. హెబ్రీ పత్రికలో, హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం,
మరణశాసనం ఎక్కడ
మరణ శాసనము ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనం రాసిన వాని మరణము. మరణ శాసనాన్ని, మరణపు ముళ్ళు విరవటానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆ మరణం తప్పించాలంటే ఏం చేయాలయ్యా అంటే పవిత్రుడైనటువంటి యేసయ్య ప్రాణం పెట్టాలి. దానికి బదులు అదే అనుకుంటాం కదా. నేటి కాలంలో కొంతమంది ఇంట్లో సహజంగా నవ్వుకుంటానే మాట, నేను లక్షలు పెట్టి కొనుక్కున్నా నేను అంటారు ఆడవాళ్ళు. ఒక్కొక్కసారి కోపాలు వస్తే నీకు యాభై వేలు పెట్టి కొనుక్కున్నా అంటారు, నూట పదహారులు పెట్టి కొనుక్కున్నా అంటారు. ఏంటి, కట్నం తీసుకున్నారు కదా పురుషులు, నాలాంటి పుణ్య పురుషులు తీసుకుంటారు కదా, ఎంత పెట్టి లక్ష పెట్టి కొనుక్కున్నా అని అంటారు కొంతమంది. పైసా పెట్టే ఏదైనా కదా. మరి యేసయ్య విలువైనది ఏం పెట్టాడు? ప్రాణం కంటే విలువైంది ఏమైనా ఉందా చెప్పు? నీ ప్రాణం కంటే విలువైంది ఏమైనా ఉందా ఈ భూలోకంలో? చాలామంది పనికి మాలినటువంటి విషయాల కోసం ప్రాణం పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారండి, లోతు భార్య లాంటి వాళ్ళు.
లోతు భార్య లాంటి వాళ్ళు ప్రాణం విలువైందని తెలుసుకోక లోకం విలువైంది, లోక సంబంధమైనటువంటి ఇచ్చలు విలువైనవి, లోక సంబంధమైన ఆ భోగాలు విలువైనవి, లోక సంబంధమైనటువంటి ఆశలు కోరికలు విలువైనవి అని చెప్పుకొని ప్రాణాన్ని పోగొట్టుకునే ఆ తెలివి తక్కువ వాళ్ళు చాలామంది ఉన్నారు నేటి కాలంలో క్రైస్తవులు. కనుక మనం విలువ పెట్టి కొనబడ్డాం. మనకు విలువ పెట్టి కొనబడ్డామంటే మన ప్రాణానికి విలువిచ్చినోడు ఎవరు చెప్పండి? నీ ప్రాణానికి విలువిచ్చింది ఎవరు? నా ప్రాణానికి విలువిచ్చింది ఎవరు? యేసు ప్రభు. సాతాను కాదు. సాతాను ఎప్పుడు మన ప్రాణాన్ని తీసుకొని వెళ్ళి నరకంలో పడేయాలని చూస్తూ ఉంటాడు. వాడి పని అదే. ఎప్పుడు పచ్చగా ఉంటే పచ్చగా ఉండేట వాడికి ఇష్టం ఉండదు. కలిసి కట్టుగా ఉంటే అట్లా ఉండటం వాడికి ఇష్టం లేదు. సంతోషంగా ఉంటే వాడికి ఇష్టం ఉండదు. కానీ ప్రభు సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు, ఆనందంగా ఉండాలని కోరుకుంటాడు, పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటాడు. నువ్వు ఎప్పుడు మనసు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటాడు దేవుడు. విలువ పెట్టి కొనబడ్డవారం మనం. ప్రియులారా, మరి మనం ఎలా బ్రతకాలా? ఎంతమంది యేసయ్య రక్తంలో కడగబడ్డారు? అవునా? దించండి. యేసయ్య రక్తంలో కడగబడ్డాం కదా. యేసయ్య రక్తంలో ఎందుకు కడగబడ్డావా? చీరలు పంచుతానంటే కడగబడ్డావా? డబ్బులు ఇస్తానంటే కడగబడ్డావా? ఇల్లు కట్టిస్తానంటే కడగబడ్డావా? దేనికి కడగబడ్డావు చెప్పండి? గలతీ పత్రిక రెండో అధ్యాయం ఇరవయో వచనం. ప్రభు కొరకు బ్రతికే వాళ్ళు ఎలా ఉండాలో ఇక్కడ రాయబడతా ఉన్న మాట చూడండి. ఇప్పుడు ఈ కాశీ చదివిండు కాబట్టి కాశీకి సిలువేయాలి నేను ఇప్పుడు. ఏం నువ్వు కాశీ ఏం చదివిను? నిజమేనా? నాకెళ్ళి చూడు, నిజమేనా? నిజమేనా? చదవండి. నేను అన్నప్పుడు మనకు మనం అన్వయించి, అది విషయం దాంట్లో. నేను అన్నప్పుడు నాకు నేను అన్వయించుకోవాలా. నిజంగా అనుకుంటే సరిపోద్దా? కొంపలో నుంచి బయటికి రావాలి. కొంపలో నుంచి బయటికి రావాలా. గుంటూరు వెళ్ళాలి అని అనుకుంటే సరిపోదుగా, చేతిలో పైసలు ఉండాలి. చేతిలో పైసలు ఉంటే సరిపోదుగా, వెళ్ళే వాహనం ఎక్కాల. వెళ్ళే వాహనం ఎక్కితే సరిపోదుగా, క్షేమంగా చేరాలి అనుకుంటే అయిద్దా? నేను కూడా కలెక్టర్ని కావాలా అనుకుంటే అయిద్దా? నేను కూడా పాస్టర్ని కావాలా చదువుకుంటా అయితే కాదు. గుర్తుంచుకో, విలువగా బ్రతకాలి, విలువగా ఉండాలి అంటే ఏం చేయాలా?
నేను విలువగా ఉండాలి, అందరిలో నాకు విలువ రావాలి అంటే ఏం చేయాలా అనుకుంటే సరిపోద్దా? విలువగా బ్రతకటం నేర్చుకోవాలి. విలువగా బ్రతకటం నేర్చుకోవాలి. ప్రతి క్రైస్తవుడు విలువగా బ్రతకటం నేర్చుకోవాలి. విలువ తక్కువగా బ్రతికి ప్రభువుకి అవమానంగా బ్రతకండి ఎవరు కూడా. నువ్వు విలువైనోడివి, నువ్వు విలువైన దానివి. ఆయన తన విలువైన ప్రాణం పెట్టి నిన్ను కొన్నాడంటే నువ్వు ఎంత విలువైన దాని కాబట్టి నిన్ను కొనుంటాడు. అవునా కాదా? మనుషుల దృష్టిలో నువ్వు విలువైన దానివి కావు, మనుషుల దృష్టిలో నువ్వు విలువైనోడు కావు, కానీ నా యేసయ్య దృష్టిలో ప్రతి ఒక్కడు విలువైనోడే. కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టి మనల్ని కొన్నాడు. అది గుర్తించి ఎవరైతే ప్రభు యొక్క రక్తంలో కడగబడ్డారో, ఎవరైతే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం తీసుకున్నారో వారు ఆయన సొత్తైన ప్రజలుగా ఉంటా ఉన్నారు. బాప్తీసం అయితే తీసుకున్నాం, బల్లారాధనలో పాల్గొంటున్నాం, ప్రభు సన్నిధికి వస్తున్నాం. నిజంగా విలువైన దేవుని నువ్వు పూజిస్తే నీవు దేవుడికి ఇచ్చే విలువ ఏందో చెప్పు. విలువగా నేను బ్రతకాలనుకుంటున్నప్పుడు మనం ఎలా బ్రతకాలి? విలువగా అంటే మన మాట మన మాట విలువైనదిగా ఉండాలి. ఈ మాట విలువ తక్కువగా ఏనాడు మన నోట మాట రాకూడదు. తప్పు చేస్తే ఖండించు. యేసు ప్రభు చేసింది అదే. తప్పు చేస్తే ఖండించాల, బుద్ధి చెప్పాలా, గద్దించాలా, అవసరాన్ని బట్టి దగ్గరికి తీసుకుని ఓదార్చాలి ఒక తండ్రిగా తల్లిగా మనం. ప్రభు చేసింది అదే కదా, ప్రభు చేసింది అదే కదా. ప్రభు యొక్క జీవిత చరిత్రను చూస్తేనండి, ఆ మత్తయి, మార్కు, లూకా, యోహాను ఈ నాలుగు సువార్తలు చూస్తే యేసు ప్రభు యొక్క జీవించిన విధానం, యేసు ప్రభు ఇతరుల పట్ల చూపిన ప్రేమ, యేసు ప్రభు ఇతరులకు చూపిన మాదిరి, యేసు ప్రభు ఎలాంటి మనస్తత్వం కలిగిన వాడు చాలా స్పష్టంగా కనపడుతుంది తెలుసా. మీరు నాకు శిష్యులుగా చేయండి రా బాబు అని యేసు ప్రభు అంటే ఇప్పుడు ఎవరికి వాడు శిష్యులు చేసుకుంటున్నారు తెలుసా? పాస్టర్లకి శిష్యులు ఎక్కువైపోయారు. శిష్యులు అవ్వాల్సింది ఎవరికి? ఏసయ్యకి, ఏసయ్య బోధలకి. ఇప్పుడు ఎవడికి వాడు శిష్యులే. నాకు ఒక శిష్యుడు, నీకు ఒక శిష్యులు. ఏయ్ మా అయ్యగారిని ఏమన్నా అన్నవా? ఏమైద్ది ఏమైద్ది? నీ అంతు చూస్తాను యూట్యూబ్లో వచ్చేసే వాళ్ళు ఎంతమంది లేరు నేటి కాలంలో. మా అయ్యగారిని అంటే ఊరుకోం. అరే యేసు ప్రభుకు అవమానం బ్రతుకుతుంటే ఊరుకుంటున్నావా? యేసు ప్రభుకు అవమానంగా మాట్లాడుతుంటే ఊరుకుంటావా? ప్రియ దేవుని జనాంగమా, జ్ఞాపకం చేసుకో. క్రైస్తవుడు ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలంటే విలువ పెట్టి కొనపడ్డవారం మనం. కాబట్టి మనం కూడా ఎలా ఉండాలా? విలువగా ఉండాలి. ఒకప్పుడు మనకు విలువ ఉందా?
ఏమండి, విలువ ఉందా? లేదు. మరి ఎలా విలువ వచ్చింది? యేసయ్య రక్తం ద్వారా విలువ వచ్చింది. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం విలువగా బ్రతకాలంటే మన నోటి మాట విలువగా ఉండాలా, మన యొక్క చూపు విలువైనదిగా ఉండాలా, మన యొక్క చేష్టలు విలువగా ఉండాలా, మన క్రియలు విలువైనవిగా ఉండాలా. చెప్పేయన్నీ చెప్పి చేసేయన్నీ వేరేగా ఉంటే ఎట్లా ఉంటుంది? అరే పోరా, విలువ తక్కువడా అంటారు, అంతేనా? నేటి కాలంలో విశ్వాసులు చాలామంది ఎంత విలువ లేకుండా బ్రతుకుతున్నారో తెలుసా? నిజమండి, భలే బాధగా ఉంటారు. క్రైస్తవుడు అని చెప్పుకుంటావు, ఆదివారం చర్చిలో కనపడవు. క్రైస్తవురాలివి అని చెప్పుకుంటావు, చేసే పనులు అనగా పొలం పనులు, వ్యాపారము, లేకపోతే డ్యూటీల్లోనో దేవుని బిడ్డగా బ్రతకడం చేత కాదు. ఆదివారం వస్తే చర్చిలో మటుకు క్రైస్తవులే, మరి మిగిలిన రోజులని దేవుడు చూడట్లేదా? చూస్తున్నాడా లేడా? ఎంత విలువ తక్కువగా బ్రతుకుతూ ఉన్నారు. దేవుడు ప్రాణం పెట్టింది ఇలా బ్రతకడం కోసమా? దేవుడు ప్రాణం పెట్టి ఆయన సొత్తైన ప్రజలుగా మనం చేసుకుంది విలువగా బ్రతకాలనే తప్ప విలువ తక్కువగా బ్రతకాలనా? కాదు కదా. మరి మనం ఎలా బ్రతుకుతున్నాం? నిజంగా నీవు నీ దేవుడికి విలువిస్తే సమయం కంటే ముందుగా ప్రభు యొక్క ఆలయంలో కూర్చోవాలా? నీవు నీ దేవుడికి విలువిచ్చినట్లయితే దేవునికి విలువైనటువంటి కానుకలు తీసుకొని రావాలా? నీవు నీ దేవుడికి విలువిచ్చినట్లయితే నీవు నీ యొక్క జీవితం ద్వారా దేవుని స్తుతిస్తూ ఉండాలి. ఇక్కడ నీవు నిజంగా నీ దేవుడికి విలువిచ్చినట్లయితే నీ దేవునితో వచ్చినప్పటి నుంచి ఆత్మ ద్వారా ప్రార్థన చేస్తూ ఉండాలా? పనులు ఉన్నాయి తెలుసా? ఎంతమంది పాటిస్తున్నామండి? వీళ్ళు పాట పాడుతుంటే వీళ్ళు పక్కకు తిరుగుతారు, వీళ్ళు వాక్యం చదువుతుంటే వీళ్ళు ఒక రకంగా ఉంటారు, వీళ్ళు ఆరాధన చేస్తుంటే కలుగరి చూసేవాళ్ళు ఒకడు. ఇదే మనం దేవుడికి ఇచ్చే విలువ? ఆలోచన చేయండి. విలువగా బ్రతకాలంటే బ్రతకాలి బ్రతకాలంటే సరిపోదు, కానీ క్రియారూపంలో మనం చూపించాలి. ఉద్యోగాలు చేసే చోటైనా కానీ, వ్యాపారాలు చేసే చోటైనా కానీ, వ్యవసాయం చేసే చోటైనా కానీ, ఇంటైనా బయటైనా ఎక్కడైనా నీవు క్రీస్తు బిడ్డవని గుర్తుంచుకో. క్రీస్తు నిన్ను తన ప్రాణం పెట్టి కొన్నాడని గుర్తుంచుకో. నీవు నీ సొత్తు కాదు ఎట్లా పడితే అట్లా మాట్లాడడానికి, నీవు నీ సొత్తు కాదు ఎట్లా పడితే అట్లా జీవించడానికి, నీవు నీ సొత్తు కాదు నువ్వు ఏ విధంగా అయినా నువ్వు నడుచుకోవడానికి. ప్రభు చిత్త ప్రకారం నువ్వు నేను నడవాలి. ప్రియ దేవుని జనాంగమా, జ్ఞాపకం చేసుకోనండి. నేటి కాలంలో పాస్టర్లకు కూడా విలువలు లేవు. విశ్వాసులే కాదు, విశ్వాసులే కాదు, చెప్పేవాడే విలువలు పాటించకపోతే వినేవాళ్ళు విలువలు పాటిస్తారమ్మా? చెప్పండి. చెప్పేవాడే విలువగా బతకకపోతే ఆ సంఘం విలువగా బతికిద్దా?
పాస్టర్లైనా విశ్వాసులైనా మొట్టమొదటగా దేవుడి బిడ్డలు, అవునా కాదా? పాస్టర్లకేం కొమ్ములు రాలా, విశ్వాసులకేం కొమ్ములు రాలా, అందరూ సమానమే దేవుడి దృష్టిలో. కనుక మనం ఎక్కడ బ్రతికినా విలువగా బ్రతకాల. దేవుని ఎరగని ప్రజల్లాగా మనము ఆచారాలు పాటించకూడదు. దేవుని ఎరగని ప్రజల్లాగా మనం ప్రవర్తించకూడదు. దేవుని ఎరగని ప్రజల వలె మనం ఉండకూడదు. వాళ్ళు ఎరగలా వదిలేసే, ఎరిగే రోజు ఒక రోజు వచ్చింది, వాళ్ళే దేవుని స్తుతిస్తారు. నువ్వు ఎరిగావు కదా, నువ్వు ఆయన రక్తంలో కడగబడ్డావు కదా, ఆయన సొత్తైన ప్రజగా నువ్వు ఉన్నావు కదా, మరి నువ్వు ఎలా బ్రతకాలా? నీ మాటలు ఏ విధంగా ఉండాలా? నీ యొక్క క్రియలు ఏ విధంగా ఉండాలా? మనం ఒక మాట ఎదుటివాడికి చెబితే వాడి కష్టాలలో వాళ్ళకి ఓదార్చేదిగా ఉండాలి తప్ప ఇంకా ఇబ్బందులు పాలు చేసేదిగా ఉండకూడదు. గుర్తుంచుకోండి. యోబు జీవితంలో చూసినట్లయితే యోబు గ్రంథంలో ఒక మాట రాయబడతా ఉంటుంది. ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు యోబు దగ్గరికి పోయి కూర్చుందామా, ఎప్పుడు యోబుతో మాట్లాడదామా. ఎందుకో తెలుసా? యోబు నోట నుంచి గుత్తులు గుత్తులుగా ద్రాక్ష గెలలు ఎలాగొస్తాయో ఆయన మాటలు అలా వస్తుంటే ఆ ప్రజలు ఆ మాటలు విని వెళ్ళేవాళ్ళంట పనులు చేసుకోవడానికి. యోబు గ్రంథం చదవండి. మనం దేవుడిలమైతే మన కుటుంబానికి మనం ఆశీర్వాదకరంగా ఉండాలి. ఆమేన్. మన దేవుని బిడ్డలమైతే మనం విలువగా బ్రతకాలా. మన దేవుడి బిడ్డలమైతే మనం విలువగా జీవించడమే కాదు, అనేక మందికి ఒక మార్గదర్శకంగా ఉండాలా, ఒక మాదిరికరమైన జీవితం ఉండాలా. గొప్ప గొప్ప భక్తుల్ని ఎందుకు అనుకుంటున్నారమ్మా? భక్త్ సింగ్ గారు ఎందుకు అనుకుంటున్నారు? లక్షల కోట్ల ఆస్తి. అరే నువ్వు యేసు ప్రభు నమ్ముకుంటే లక్షల కోట్ల ఆస్తి నీకు ఉండదురా అని తండ్రి వా తన తన వారంటే లక్ష కోట్ల కన్నా కోట్లు కోట్లు కలిగినటువంటి నా యేసయ్య తప్ప నాకేమొద్దని చెప్పి తృణప్రాయంగా తీసి పడేసి తన నమ్ముకున్న దేవుడి దగ్గరికి నడిచాడండి. భారతదేశం వేరే దేశాలలో హెబ్రోన్ సహవాసం ఎందుకు ఈ విధంగా నడవగలుగుతుందంటే ఆయన చేసినటువంటి పరిచర్య. ఏసన్న గారు ఇంటర్నేషనల్ పరిచర్య ఎలా జరుగుతూ ఉందంటే, తను ప్రభువుని నమ్ముకొని తిండి లేని సమయంలో ఆహారం తింటూ ఉంటుంటే ఇంటి మనిషి వచ్చి థూ అని అన్నంలో కూడా ఉమ్ము వేసిన ప్లేటు విసిరేక ఆ అన్నాన్ని తిని ఆ వ్యక్తిని మార్చుకోగలిగినవాడండి ఏసన్న గారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క జీవిత చరిత్ర ఉంది. వారు ఎంత విలువగా బ్రతికుంటే వారి పరిచర్యలు ఆశీర్వదించబడుతున్నాయి. నువ్వు నేను విలువగా బ్రతికితే పరిచర్యలు అవసరంలా, మన కుటుంబాలు ఆశీర్వదించబడితే చాలు. తెలుసా? నువ్వు చదువుతున్న స్కూల్స్లో, నువ్వు చదువుతున్న కాలేజీస్లో, నువ్వు ఉంటున్న ప్రాంతంలో, ఈ కాసేపే కాదు, నువ్వు ఉంటున్న గ్రామంలో నీ ప్రజలు చూస్తూ ఉంటారు. నిన్ను బట్టేగా నా నామము అన్యజనుల మధ్య దూషించబడుచున్నది అన్నట్టుగా ఉండకూడదు, కానీ ఆయన నామాన్ని బట్టి మనం శ్రమలు పడాలి. అర్థమవుతుందా? మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఒకసారి తీయండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఒకసారి తీయండి. కొండ మీద ప్రసంగంలో చెప్తా ఉంటాడు చూడండి కింద మాట, నా నామము నిమిత్తము మనుషులు మిమ్మల్ని దూషించినప్పుడల్లా, చదవండి, పదకొండు. ఎవరి నిమిత్తము? మనం చేసే పనికి మన పనుల నిమిత్తం కాదు, మనం చేసే చేష్టల వల్ల కాదు, దేవుని నిమిత్తము. ఆ నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధ సాక్ష్యము చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించండి, ఆనందించండి. ఎందుకో తెలుసా? పరలోకములో మీ ఫలము అధికమగును. తప్పుడు పనులు చేసి వాళ్ళు నన్ను తప్పుడు అది కాదు. ప్రభు కొరకు నీతిగా బ్రతుకో, ప్రభు కొరకు యథార్థంగా బ్రతుకో, ప్రభు కొరకు నువ్వు పోరాడు. పోరాడుతూ ఉన్న సందర్భంలో నిన్ను ఎవరైనా దూషిస్తే, ప్రభు తరపున నువ్వు నిలబడి ప్రసంగం చేస్తున్నప్పుడు నిన్ను ఎవరైనా ఏదనంటే, ప్రభు విషయంలో నువ్వు యథార్థంగా పోతున్నప్పుడు నిన్ను రకరకాల దూషిస్తే బాధపడకు, సంతోషించు, పరలోకంలో నీకు ఫలం ఉంది. ఆయన నిమిత్తం మనం దూషించబడాలా, అవమానించబడాలా? కానీ మన చేష్టల వల్ల ప్రభు నామానికి అవమానం తెస్తాను. నేటి కాలం క్రైస్తవం యొక్క స్థితి అలాగుంది తెలుసా? నువ్వే చర్చికి పోతున్నావు అంటే గొప్ప గొప్ప పేర్లు చెప్తారు. అదిగో నేను పలానా నంబూరు పోయొచ్చా, ఏం ఉపయోగం? పలానా కాకాని పోయొచ్చా, ఏం ఉపయోగం? హైదరాబాద్ పోయొచ్చా, ఏం ఉపయోగం? నీ ఇంట నీకు నెమ్మది లేదు, నీ కుటుంబంలో సమాధానం లేదు, నీ పిల్లలు నీ మాట వినట్లేదు. ఎక్కడికెక్కడో తిరిగి వస్తే ఉపయోగం ఏమైనా ఉంటుందా? మందిరాలలో గొప్పతనం ఏం లేదమ్మా. ఏసయ్యలో ఉన్నది గొప్పతనము. ఏసయ్యను అనుసరించేవాడు గొప్పగా బ్రతకాలి. ఏడాడుకో తిరిగి వస్తే ప్రయోజనాలు లేవు. నీ హృదయమే నా ఆలయం అన్నాడు కదా, అవునా? మనుషులు చేసినటువంటి ఈ యొక్క చేతి కృత్యాలైనటువంటి ఈ ఆలయంలో నా ఉండేదైనా మొట్టమొదటగా హృదయం అనే నీ ఆలయంలో ఆయన ఉండేవాడిగా ఉన్నాడు. ఎవరిద్దరు ముగ్గురు నా నామను స్మరిస్తారో వాళ్ళ మధ్య నేను ఉంటాను అన్నాడు. అది బిల్డింగే కానీ, పూరిపాక కానీ, రేకుల షెడ్డే కానీ, పొలంలో అయినా సరే, ఎక్కడైనా ఎవరిద్దరు ముగ్గురు ఆ నాయన కూర్చుంటారో అక్కడ ఆయన మధ్య ఉంటా అన్నాడు. కనుక నా ప్రియ దేవుని పిల్లలారా, మనం ఎలాగుండాలయ్యా అంటే ప్రభువు యందు మనం జీవించే వారిగా ఉండాలి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం. చాలామంది ఏమనుకుంటారో తెలుసా? అరే మనం యాజక సమూహం రా, మనం అందరం సువార్త చెప్పొచ్చురా, మనం అందరం వాక్యం చెప్పొచ్చురా, నిజంరా దేవుడు వాక్యం ఉందాయా? నిజమే. రండి, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ఆ ప్రచురించు. అంటే అర్థమైంది? నాకు తెలియదు, అందుకు అడుగుతున్నా మిమ్మల్ని. దీని అర్థం చెప్పండి. ఇది మర్చిపోతారు చాలామంది. ఇది మర్చిపోయి ఏమంటారో తెలుసా?
ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నాము రా మనము. ఇది పట్టుకుంటున్నారు. దానికి ముందు ఏం పెట్టాడు ఆయన కొటేషన్ మనకి? చీకటిలో నుండి. అర్థమవుతుందా? చీకటిలో నుండి ఆశ్చర్య తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తం నీవు ప్రకటించాలి. ఎవడు ప్రకటిస్తున్నాడు చెప్పండి? ఎవరు ప్రకటిస్తున్నారు చెప్పండి? ఇక్కడేమో వైట్ అండ్ వైట్, ఇక్కడ వైట్ అండ్ వైట్. అమ్మా దేవుడు బిడ్డరు, అబ్బా ఈ అక్క ఎంత పరిశుద్ధురాలో. పరిశుద్ధత ఇంటికి పోతే తెలిసిద్ది. ఇంటికాడ ప్రసంగాలు ఉంటాయి. ఈ పరిశుద్ధురాలు యొక్క ప్రసంగాలు ఇంట్లో కనపడతాయి చూడు. ఒక్కొక్కడు ఇంట్లో మొగుడే బయట లోపలికి రావడం భయపడతాడు, అంత పరిశుద్ధురాలు ఈ అక్క. ఇక్కడేమో తీసేసి వైట్ అండ్ వైట్ అని మీరనిగా చెప్తున్నాను. చాలామంది సహోదరులు ఇంకా చీకటి బ్రతుకులే ఉన్నారండి, పురుషులైనా స్త్రీలైనా. ఇక్కడేమో శాంతమూర్తి ఇంట్లో, ఇక్కడ ఇంటికి పోతే వాడి నోటికి వచ్చే మాటలు మామూలు మాటలుగా. చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములో. ఎవడు పిలిచింది? మన కోసం ప్రాణం పెట్టినోడు పిలిచాడు మనల్ని. మనం ఏం చేయాలా? ఆయన గుణాతిశయములను ప్రచురించాలా. ప్రకటిస్తున్నామా మనం? ఏడ ప్రకటిస్తున్నాం? బయటికి పోతే వాళ్ళు కట్టే కట్టు, వాళ్ళు పెట్టే బొట్టు, వాళ్ళు చేసే చేష్టలు అన్నీ మనం చేయాలి. ఎక్కడ తగ్గకూడదు, ఎక్కడ తగ్గకూడదు. నువ్వు క్రీస్తుని పోలి నడుచుకోమని చెప్పాడు దేవుడు మనల్ని, అవునా కదా? ఎక్కడ ఉన్నా అరే వాళ్ళు క్రైస్తవులు రా, వద్దురా, ఆ సార్ క్రైస్తవుడు రా, ఆదివారం రాడురా, వదిలేద్దాంరా, ఆయన ప్రార్థనకి వెళ్తాడు రా. సాక్ష్యం కదా కావాల్సింది, అది కదా నీకు ఇచ్చే విలువ, నాకు ఇచ్చే విలువ. అరే అందరిలాగా ఆయన మాట్లాడరా, అరే అందరిలాగా ఆయన చెయ్యడ్రా, అందరిలాగా ఆయన దొంగ కాదురా, అందరిలాగా ఆయన వ్యభిచారి కాదురా, అందరిలాగా ఇష్టం వచ్చినట్టుగా బ్రతికేవాడు కాదు.